రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది agri tech discoveries channel. ఈ రోజు మనం చెప్పుకునే విషయం రైతు సేవా కేంద్రాల ద్వారా గవర్నమెంట్ ఏ విత్తనాలు ఎంత ధరకు పంపిణీ చేస్తున్నదో తెలుసుకుందాం. దానికంటే ముందు రిలీజ్ చేసిన వీడియో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఖరీఫ్లో కోత సమయంలో ఏ పంట ధరలు ఎలా ఉండబోతున్నాయో అన్న వీడియో మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఎవరైనా ఇంకా చూడనట్లయితే ఇప్పుడే చూసేయండి. వాటి లింక్ కూడా ఎండ్ కార్డులోను ఈ వీడియో డిస్క్రిప్షన్ లోను ఇస్తాము. ఆ వీడియో చూసిన తర్వాతే ఈ వీడియో చూసినట్లయితే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ సమాచారం తెలుసుకోకుండా రైతు పంట సాగు చేసినట్లయితే తగిన గిట్టుబాటు ధర లభించక నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వీడియో చూసేయండి. ఇక ఈ వీడియోలోకి వచ్చే ముందు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రిప్షన్ చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే వ్యవసాయ సమాచారం నోటిఫికేషన్ రూపంలో పొందడానికి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఈ సంవత్సరం ప్రభుత్వం ఖరీఫ్ కాలానికి రైతులకు విత్తనాలు పంపిణీ చేస్తున్నది. ఏ విత్తనాలు పంపిణీ చేస్తుంది, ఏ రకాలు అందుబాటులో ఉన్నవి, సబ్సిడీ ఎంత అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది ప్రభుత్వం మొత్తం ఏడు రకాల పంట విత్తనాలను రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు సబ్సిడీపై పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసింది. అందులో మొదటిది వరి పంట. ఈ పంటలో మొత్తం పద్దెనిమిది వరి రకాలను అందుబాటులో ఉంచింది. అలాగే పెసర రకంలో ఆరు రకాలు, మినుము పంటలో నాలుగు రకాలు, కందిలో మూడు రకాలు, ragi పంటలో నాలుగు రకాలు, korra పంటలో రెండు రకాలు, నువ్వు పంటలో రెండు రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నవి. అయితే ఇప్పుడు చెప్పిన పంటలలో ఏ ఏ రకాలు అందుబాటులో ఉన్నాయి, రైతు కట్టాల్సిన వాటా ఎంతో తెలుసుకోబోయే ముందు విత్తనాలు రాయితీ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ ఏడు పంటలలో చెప్పబోయే రకాలు గుణగణాలు ఏంటో, అంటే ఏ రకము ఎంత కాల పరిమితి కలిగి ఉంటుంది, దాని దిగుబడి ఎంత, ఏ చీడపీడలను తట్టుకుంటుంది అనే విషయాలు మీరు మీకు ఏ రకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ రకం పేరు మీరు కామెంట్ చేసినట్లయితే ఆ రకం గురించి మేము తెలియచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక రాయితీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ రైతులకు రెండు రకాల సబ్సిడీలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి జనరల్ సబ్సిడీ అంటే సాధారణ రాయితీ, రెండవది నైంటీ పర్సెంట్ సబ్సిడీ అంటే తొంభై శాతం రాయితీ. ఇప్పుడు రెండవ సబ్సిడీ తొంభై శాతం సబ్సిడీ గురించి తెలుసుకుందాం. ఈ రాయితీలో ప్రభుత్వ సబ్సిడీ తొంభై శాతం అయితే రైతు కట్టాల్సిన వాటా కేవలం పది శాతం మాత్రమే. అంటే ఉదాహరణకు ఒక క్వింటా విత్తనాలు నాలుగు వేల రూపాయలు అనుకుంటే అందులో తొంభై శాతం సబ్సిడీ అంటే మూడు వేల ఆరు వందల రూపాయలు ప్రభుత్వం రాయితీ ఇస్తే మిగిలిన పది శాతం అంటే కేవలం నాలుగు వందల రూపాయలు రైతు వాటాగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ రాయితీ కేవలం గిరిజన ప్రాంత రైతులకు మాత్రమే వర్తిస్తుంది. మిగిలిన రైతులందరికీ జనరల్ సబ్సిడీ అనేది వర్తిస్తుంది. జనరల్ సబ్సిడీ అంటే ఒక క్వింటాకు ఒక క్వింటాకు వెయ్యి రూపాయలు సబ్సిడీ అన్నమాట. ఉదాహరణకు ఒక క్వింటా విత్తనాలు నాలుగు వేల రూపాయలు అనుకుంటే సబ్సిడీ ఒక క్వింటాకు వెయ్యి రూపాయలు ప్రభుత్వ సబ్సిడీ, మిగిలిన మూడు వేల రూపాయలు రైతు వాటాగా ఒక క్వింటాకు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు విత్తన సబ్సిడీ అర్థమై ఉంటుంది. ఇప్పుడు ప్రతి పంటలో ఏ ఏ రకాలు అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ ప్యాకెట్ సైజుల్లో విత్తనాలు లభిస్తాయి, ఆ ప్యాకెట్ విత్తనాలకు రైతు చెల్లించాల్సిన ధర ఎంతో తెలుసుకుందాం. ముందుగా వరి పంట. ఈ పంటలో మొత్తం పద్దెనిమిది రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అందులో బాపట్ల bpt రకాలు నాలుగు రకాలు, మార్టేరు mtu రకాలు ఎనిమిది రకాలు, నెల్లూరు ఎన్ఎల్ఆర్ రకాలు రెండు అందుబాటులో ఉన్నాయి. మిగిలిన రకాలైన రాగోలు ఆర్జీఎల్ రకం ఒకటి, తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాజేంద్ర నగర్ రకం ఆర్ఎన్ఆర్ రకం ఒకటి, అలాగే జగిత్యాల రకం జేజేఎల్ రకం ఒకటి, అలాగే కోనారం రకం కేఎన్ఎం రకం ఒకటి. ఈ మొత్తం పద్దెనిమిది వరి రకాలు అందుబాటులో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా మార్టేరు mtu రకాలు చూసుకున్నట్లయితే ఇందులో మొత్తం ఎనిమిది రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో మొదటి రకం mtu డెబ్బై ఇరవై తొమ్మిది. ఈ రకం ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. దీనికి జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల రూపాయలు రైతు వాటాగా చెల్లించాల్సి ఉంటుంది. అదే తొంభై శాతం సబ్సిడీ కింద అయితే నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం mtu పది అరవై ఒకటి. ఇది కూడా ముప్పై కేజీల ప్యాకెట్ సైజులో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, తొంభై శాతం సబ్సిడీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు రైతు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం mtu పది అరవై నాలుగు. ఇది కూడా ముప్పై కేజీల ప్యాకెట్ సైజులో లభిస్తుంది. దీనికి కూడా తొమ్మిది వందల అరవై రూపాయలు జనరల్ సబ్సిడీ కింద, నూట ఇరవై ఆరు రూపాయలు తొంభై శాతం సబ్సిడీ కింద రైతు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం mtu పదకొండు ఇరవై ఒకటి. ఇది కూడా ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. దీనికి జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం mtu పదకొండు యాభై మూడు. ఈ రకం కూడా ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. దీనికి రైతు చెల్లించాల్సిన వాటా చూసుకున్నట్లయితే జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం mtu పన్నెండు ఇరవై నాలుగు. ఈ వరి రకం ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ల రూపంలో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద ఎనిమిది వందల రూపాయలు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం పన్నెండు అరవై రెండు. ఈ రకం కూడా ముప్పై కేజీల ప్యాకెట్ల రూపంలో లభిస్తుంది. ఇది జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల రూపాయలు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం mtu పదమూడు పద్దెనిమిది. ఇది కూడా ముప్పై కేజీల ప్యాకెట్ల రూపంలో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత bpt రకాలకు వచ్చినట్లయితే మొత్తం నాలుగు bpt రకాలు అందుబాటులో ఉన్నాయి. అందులో మొదటిది bpt యాభై రెండు సున్నా నాలుగు. ఇది ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ల సైజులో లభిస్తుంది. దీనికి రైతు కట్టాల్సిన జనరల్ సబ్సిడీ ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఏడు రూపాయలు యాభై పైసలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం bpt ముప్పై రెండు తొంభై ఒకటి. ఇది ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. దీనికి రైతు చెల్లించాల్సిన వాటా జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, నైంటీ పర్సెంట్ సబ్సిడీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరి రకం bpt ఇరవై ఐదు తొంభై ఐదు. ఇది కూడా ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, తొంభై శాతం రాయితీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది.
ఆ తర్వాత నెల్లూరు రకాలకు వచ్చినట్లయితే నెల్లూరు రకాలు రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. అందులో మొదటి రకం N L R three triple four nine, ఇది ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, తొంభై శాతం రాయితీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరి రకం ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు ఎనభై తొమ్మిది రెండు, ఇది కూడా ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల అరవై రూపాయలు, తొంభై శాతం రాయితీ కింద నూట ఇరవై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరి రకం ఆర్జీఎల్ ఇరవై ఐదు ముప్పై ఏడు, ఇది ముప్పై కేజీల ప్యాకెట్లో లభిస్తుంది. జనరల్ సబ్సిడీ కింద తొమ్మిది వందల తొంభై రూపాయలు, తొంభై శాతం రాయితీ కింద నూట ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది, ఈ వరి రకం ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లో లభిస్తుంది. రైతు వాటాగా జనరల్ సబ్సిడీ కింద ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు, తొంభై శాతం రాయితీ కింద నూట ఏడు రూపాయల యాభై పైసలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తరువాత వరి రకం జేజేఎల్ మూడు వందల ఎనభై నాలుగు, ఈ వరి రకం ముప్పై కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. రైతు వాటాగా తొమ్మిది వందల తొంభై రూపాయలు జనరల్ సబ్సిడీ కింద, నూట ఇరవై తొమ్మిది రూపాయలు తొంభై శాతం సబ్సిడీ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరి రకం కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, ఇది ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లలో లభిస్తుంది. రైతు వాటాగా ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది జనరల్ సబ్సిడీ కింద. అదే తొంభై శాతం రాయితీ కింద అయితే నూట ఏడు రూపాయలు యాభై పైసలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత పెసర రకానికి వచ్చినట్లయితే ఇందులో మొత్తం నాలుగు రకాలు అందుబాటులో ఉన్నాయి. అందులో మొదటి రకం ఐపీఎం రెండు డాష్ పద్నాలుగు, అలాగే ఐపీఎం రెండు వందల ఐదు డాష్ ఏడు, అలాగే ఎల్జీజీ ఆరు వందల ముప్పై, అలాగే ఐపీఎం నాలుగు వందల పది డాష్ మూడు. ఈ నాలుగు రకాలు కూడా నాలుగు కేజీల ప్యాకెట్లో లభిస్తాయి. ఈ నాలుగు కేజీల ప్యాకెట్కి రైతు చెల్లించాల్సిన వాటా జనరల్ సబ్సిడీ కింద మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే తొంభై శాతం రాయితీ కింద నాలుగు కేజీల ప్యాకెట్కు యాభై నాలుగు రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఇక మినుము రకాలకు వచ్చినట్లయితే ఇందులో మొత్తం ఆరు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి పియు ముప్పై ఒకటి, ఐపియు రెండు డాష్ నలభై మూడు, ఎల్బీజీ నూట నాలుగు, ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు, అలాగే టీబీజీ నూట నాలుగు, విబిఎన్ ఎనిమిది. మొత్తం ఈ ఆరు రకాల మినప విత్తనాలు నాలుగు కేజీల ప్యాకెట్లో లభిస్తాయి. వీటికి రైతు కట్టాల్సిన వాటా నాలుగు కేజీల ప్యాకెట్కి మూడు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే తొంభై శాతం రాయితీ కింద యాభై ఆరు రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత కంది రకానికి వచ్చినట్లయితే మొత్తం నాలుగు రకాలు అందుబాటులో ఉన్నాయి. అందులో ఎల్ఆర్జీ యాభై రెండు రకం, అలాగే ఎల్ఆర్జీ నూట ఐదు, అలాగే పిఆర్జీ నూట డెబ్బై ఆరు, ఐసిపిఎల్ ఎనభై ఏడు పదకొండు తొమ్మిది అనే రకం. ఈ నాలుగు రకాలు కూడా నాలుగు కేజీల ప్యాకెట్ సైజులో లభిస్తాయి. ఒక్కో దాని ధర జనరల్ సబ్సిడీ కింద మూడు వందల ఏడు రూపాయలు, అదే తొంభై శాతం రాయితీ కింద అయితే నలభై నాలుగు రూపాయలు పడుతుంది. ఇక తరువాత పంట ragi పంట. ఇందులో కూడా నాలుగు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఇంద్రావతి, రెండు వేదవతి, మూడు శ్రీ చైతన్య, నాలుగు విఎల్ మూడు వందల డెబ్బై తొమ్మిది అనే రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి రెండు కేజీల ప్యాకెట్ సైజులో లభిస్తాయి. ఒక్కో దాని ధర జనరల్ సబ్సిడీ కింద అరవై తొమ్మిది రూపాయలు, అలాగే తొంభై శాతం రాయితీ కింద పద్నాలుగు రూపాయలు రైతు కట్టాల్సి ఉంటుంది. ఇక తరువాత పంట korra పంట. ఈ korra పంటలో మొత్తం రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఎస్ఐఏ ముప్పై ఒకటి యాభై ఆరు, అలాగే రెండో రకం ఎస్ఐఏ ముప్పై ఒకటి యాభై తొమ్మిది. ఈ రెండు రకాలు కూడా రెండు కేజీల ప్యాకెట్ సైజులో లభిస్తాయి. ఒక్కో దాని ధర జనరల్ సబ్సిడీ కింద అరవై రూపాయలు, అలాగే తొంభై శాతం రాయితీ కింద పన్నెండు రూపాయలు. ఆ తరువాత పంట నువ్వు పంట. ఈ నువ్వు పంటలో మొత్తం రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి యలమంచిలి రకం వైఎల్ఎం అరవై ఆరు రకం, అలాగే టిల్ ఒకటి అనే రకం. మొత్తం ఈ రెండు రకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు రకాలు కూడా రెండు కేజీల ప్యాకెట్ సైజులో లభిస్తాయి. ఒక్కో ప్యాకెట్ ధర జనరల్ సబ్సిడీ కింద నూట ఎనభై ఆరు రూపాయలు, అలాగే తొంభై శాతం రాయితీ కింద పదకొండు రూపాయలు రైతు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు రైతు సేవ కేంద్రాల ద్వారా రాయితీ కింద పంపిణీ చేస్తున్న రకాలు ఏంటో, రైతు కట్టాల్సిన రైతు వాటా ఎంతో తెలుసుకున్నాము. అలాగే ఏడు పంటలలో చెప్పిన వివిధ పంటల రకాల గుణగణాలు, అంటే ఆ రకం యొక్క కాలపరిమితి ఎంత, ఎంత దిగుబడి ఇస్తుంది, ఏ చీడపీడలను తట్టుకుంటుంది మొదలైన వివరాలు కావాలనుకుంటే, మీకు ఏ రకం కావాలనుకుంటే ఆ రకాన్ని మీరు కామెంట్ చేసినట్లయితే వీడియో రూపంలో కానీ అలాగే కామెంట్ రూపంలో కానీ తెలియచేయడానికి ప్రయత్నిస్తాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.